Hi friends, welcome to my channel. నిన్నటి వీడియోలో అయితే పూజకి ఏమేమి కావాలో అవన్నీ మనం సెట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పూజ ఎలా చేయాలో చూద్దాం. పూజా స్టోర్లో అయితే వరలక్ష్మి వ్రత కల్పం అనే ఒక బుక్ దొరుకుతుందండి. అదైతే తెచ్చుకోవాలి మనం వ్రతం చేసుకునే వాళ్ళైతే. ముందైతే వినాయకుని పూజ చేద్దాము. శ్లోకంతోనే పూజ స్టార్ట్ చేయాలి. పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలతోని మనం వినాయకునికి పూజించుకోవాలి. ఈ పూజలో ఆచమనం, సంకల్పం, ధ్యానం, ఆవాహనం, రత్నసింహాసనం, ఆర్ఘ్యం, పాద్యం, ఆచమనం, పంచామృతం, శుద్ధోదక స్నానం, వస్త్రయుగ్మం, ఆభరణం, మాంగళ్యం, గంధం, అక్షింతలు, పూజ, పుష్ప పూజ, అదంగ పూజ కూడా చేయాలి అండి. అందులో ఉంటుంది, మనం అవన్నీ చదువుకోవాలి. తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలండి. ఆ తర్వాత మనం ధూపం, దీపం, నైవేద్యం, పానీయం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ, నమస్కారం, తోరణ పూజ కూడా ఉంటుందని. ఈ తోరణ పూజనైతే తొమ్మిది పూజ తోరణాలతోని మనం చేసుకోవాలి. తొమ్మిది తెల్ల దారాలతోని, తొమ్మిది ముళ్ళు, తొమ్మిది పువ్వులతోని తోరణం తయారు తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వ్రతకల్పంలోని మనం అన్నీ చదువుకోవాలండి. ఇప్పుడు చెప్పడానికి బాగా టైం పడుతుంది కాబట్టి మీరు ఆ వ్రతకల్పం పుస్తకం తెచ్చుకొని ఇలా చదువుకోండి. అన్నీ చదువుకుంటూ దేవునికి, కలశానికి, పసుపు వినాయకుడికి అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు చల్లుకుంటూ ఉండాలి. అన్నైతే మనం దగ్గర పెట్టుకున్నాం కాబట్టి అన్నీ ఒక్కొక్కటి కలశానికి, దేవుని పటానికి, పసుపు వినాయకుడికి కూడా వేసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక్కొక్క వ్రతంలోని పూజా విధానం చేసుకుంటూ మనం అక్షంతలు, పూ పువ్వులు వేసుకుంటూ ఉండాలి. ఇలా బుక్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలండి. ఒకవేళ లేని వాళ్ళైతే మన సెల్లులో కూడా ఉంటుంది కదా, గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది దేవుని వ్రత పూజా విధానం. అందులో చదువుకుంటూ మనం ఇలా చేసుకోవచ్చు. శ్రీ వరమహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుంది. అందులో ఒక్కొక్క నామం చెప్పుకుంటూ మనం దేవత పటం పైన, కలశం పైన పువ్వులు, అక్షింతలు వేసుకుంటూ ఉండాలి. పసుపు కుంకుమ కూడా.
ఇప్పుడు మనం తోర పూజ చేద్దామండి. అందులో తొమ్మిది ముళ్ళకి తొమ్మిది పూజలు చేయాలి. ప్రథమ తోరణ పూజయామి అనుకుంటూ అందులో ఒక సూత్రం ఉంటుంది, అది చదువుకుంటూ మనం ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, అష్టమి, నవమి తోరణ పూజ సమర్పయామి అనుకుంటూ అక్షంతలు వేసుకుంటూ ఉండాలి అండి. మనం తోర పూజ చేసినట్టు అలా చే చేయడం వల్ల ఇలా ఒక్కొక్క తోరణం చెప్పుకుంటూ మనం పూలు అక్షంతలు చల్లుకోవాలి. ఇలా తోరణ పూజ చేసుకున్నాక అందులో ఒక తోరణం తీసుకొని మనం కుడి చేతికి కట్టుకోవాలి. కుడి చేతికి కట్టుకునేటప్పుడు మనం ఒక శ్లోకం చెప్పుకోవాలి. బద్నామి దక్షిణే హస్తే నవ సూత్ర శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధి చ సౌభాగ్య దేహిమే రమే అని ఈ శ్లోకం చెప్పుకుంటూ మనం కుడి చేయికి ఈ తోరణం కట్టుకోవాలి. ఇలా కట్టుకున్నాక మనం వరలక్ష్మి కథ చదువుకోవాలండి. అది మనం చదివినా విన్నా కూడా మనకి అన్ని శుభాలు జరుగుతాయి. చూసారా, ఇలా కట్టుకోవాలి మనం తోరణాన్ని. చూడండి, ఇలా అయితే కుడి చేతికి కట్టుకున్నాము. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దాము. కథ వరలక్ష్మి వ్రత కథ పూర్తయిపోయినట్టేనండి. ఇక మొత్తం చదివితే మీకు ఈ వీడియోలో బాగా లెంత్ అవుతుంది కాబట్టి నేను స్కిప్ చేశాను. మీరైతే పూర్తిగా చదువుకోండి వరలక్ష్మి కథ అనేది. ఇప్పుడు మనం పూజ అయిపోయింది కాబట్టి కొబ్బరికాయ కొట్టుకొని అటు ఇటు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం కొన్ని అక్షంతలు తీసుకొని ప్రదక్షిణలు చేసుకోవాలి. మూడు చేసుకొని కొన్ని దేవుని పటం పైన, కలశం పైన, పసుపు వినాయకుని పైన, మిగిలినవి కొన్ని మన మీద వేసుకోవాలి. ఇప్పుడు మనం మంగళహారతి పాట కూడా పాడేసుకుందాం. చూడండి, మంగళహారతి పాట మీకు వస్తే మీరు కూడా పాడుకోండి, నాకైతే రాదు, మీరు చూసుకునే పాడేశాను. ఇలా హారతి ఇవ్వాలి.
హారతి అయిపోయిందండి. పూజ కూడా ఆల్మోస్ట్ పూర్తయినట్టేనండి. ఇక మనం తాంబూలాలు రెడీ చేసుకోవాలి. ముత్తైదులను పిలిచి వాళ్ళకు వాయనం ఇచ్చుకోవాలి. అమ్మవారికి మనం ముందే ఇచ్చుకోవాలి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మనం ఒకసారి మూడు సార్లు లేపి మనం మనమే చెప్పుకున్నట్టు అమ్మవారు కూడా చెప్పినట్టు మనమే అనుకోవాలి. ముందుగా అయితే అమ్మవారికి ఇవ్వాలి తాంబూలం. చూసారా, నేనైతే ఇలా తయారు చేశానండి. అమ్మవారికి ఇచ్చిన తర్వాత మిగతా ముత్తైదులకు ఇవ్వాలి. ఎప్పుడైనా అరటిపండు తొనలు మన దిక్కు చూడాలి, తమలపాకు కూడా అలా ఇవ్వాలట. మీరు కూడా అలానే ఇవ్వండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. వాళ్ళు వచ్చిన తర్వాత అంత హడావిడి పడేలోపు ముందే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం తాంబూలాన్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ముత్తైదులు వచ్చాక అంత హడావిడి పడేలా కాకుండా ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చాక వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి, తర్వాత పసుపు కుంకుమ ఇచ్చి గంధం రాసి వాళ్ళకి మనం కట్టుకున్న తోరణాలను కూడా కుడి చేతికి కట్టేసి వాళ్ళకు వాయనం ఇచ్చి, ఇస్తేనమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి ఇచ్చి వాళ్ళకి అక్షంతలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. లాస్ట్కి మన హస్బెండ్ కూడా అక్షంతలు ఇచ్చి వాళ్ళ కాళ్ళకు కూడా నమస్కరించాలి అండి. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి మనం. చూడండి, నేనైతే ఇలా తీసుకున్నాను. భర్త ఆశీర్వాదం తీసుకున్నాక మనం పూజ పూర్తయినట్టేనండి. చూసారా, నేను ఇలా పూజ అయితే చేశాను, వరలక్ష్మి వ్రత పూజ మా ఇంట్లో ఇలా చేస్తామండి. మీకు కూడా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోతో కలుద్దాం.